Hi friends, ఈరోజైతే ఇంట్లో తిన్నాకే లేవు, చికెన్ మటన్ తెచ్చుకుందాం అనుకున్నాం. కానీ రోజు అదే పని అంటున్నారు అందరూ. అందరూ అంటే ఎవరంటే మా ఇంట్లో వాళ్ళే. ఏం ఏం చేయాలన్నా రోజు అయితే చికెన్ మటన్ తింటున్నా కదా, వేరే కూర ఏమైనా ట్రై చేయండి అంటున్నారు. అయితే ఏం ట్రై చేయాలని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఇంట్లో చూస్తే అట్ట గుడ్లు ఉన్నాయండి. అది ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి దగ్గర నుంచి అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా ఒక చిన్న ఐడియా వచ్చింది, ట్రై చేద్దాం. మరి వీడియో చూసిన వాళ్ళు కూడా మీరు ఖచ్చితంగా చూసిన తర్వాత కామెంట్ చేయండి. నాలా ఎవరైనా బ్యాచిలర్ ఉంటే కంపల్సరీగా వీడియో వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. అంటే ఎప్పుడేం చేయడం మనకి ఇంట్లో కాయ కాయగూరలు ఏం లేకపోతే అలాంటప్పుడు మనం రుచికరమైన భోజనం చేయాలంటే ఎలా ఇలా చేసుకోండి, ఖచ్చితంగా అంత బాగా చేద్దాం. ఆ రెసిపీ ఏంటంటే గుడ్లలో చేస్తానన్నమాట ఈరోజు. ఇంకో విధంగా ట్రై చేద్దాం, ఓకే అండి. దానికోసం అయితే ఇక ఉల్లిపాయలు అవి కట్ చేస్తున్నానండి, టమాటా కూడా కట్ చేసేద్దాం దాని దగ్గర. దీనికోసం ఎక్కువేం కాదండి, దీనికోసం ఎక్కువేం కాదండి, ఉల్లిపాయ ఒకటి, టమాటా ఒకటి, అది ఓకే అండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఉప్పు కారం ఉండాలి. అలాగే మనకి ఆవాలను కొద్ది జీలకర్ర ఉంటే మనకి కర్రీ అయితే రెడీ చేసుకోవచ్చు ఈజీగాను. లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పుకోకండి. లెంత్ ఏంటంటే మనకి షార్ట్లో కూడా చేసేవచ్చు, ప్రతి ఒక్కటి కూడా షార్ట్లో కూడా చేసేవచ్చు. కాకపోతే ప్రతిదీ వివరించి చేస్తే కొద్దిగా లెంత్ ఎక్కువ అవుతుంది. ఇది కడిగి కడిగిసిన కాదు, ఇది కొత్తిమీర కొంచెం కడిగిసిరామ్మా. చూడండి, మా వాడిని కొత్తిమీర తెమ్మంటే మట్టి ఇసుక అన్ని కలిపి ఉన్న కొత్తిమీర తెచ్చుకొచ్చినాడు. దాన్ని ఏంటంటే మనం నీట్గా కడుక్కొని శుభ్రం చేసుకోవాలి.
నీట్గానే ఉంది.
అదంతా మట్టి, నువ్వు తెచ్చిన కొత్తిమీర అంతను ఒత్తుకుంటే చూడు మట్టి వచ్చేస్తుంది. చూడండి మట్టి అంతే మట్టి ఉంది, మా వాడు మట్టి లేదు లేదు అంటున్నాడు. ఇదండి పిల్లలతో వచ్చే సమస్య, ఇదండి.
ఉమ్.
చెప్పిన మాట వినరు.
వాళ్ళ దగ్గర ఆ కట్ట ఒకటే ఉంది, అదే ఇచ్చేసారు.
ఈవిడేంగా నా ఈవిడేంగా నా చేత కాయగూరలు కోయించి ఆవిడ మిషన్ కుట్టుకుంటుంది. ఉపయోగం లేదు. నేను ఏదో ఆడ బట్టలు ఆడ ఉతుకుంటారు అంతే. చూసారు కదండి, టమాటా కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి ఇవి కూడా. చూడండి ఆయిల్ కూడా వంటగదిలో ఆయిల్ ఎక్కడ ఎక్కడ ఆయిల్ పెడేస్తుంది, ఎవరికి కనిపించట్లేదు. ఎక్కడా
అదిగో అదిగో అదిగో.
ఈడ ఈడబ్బా ఇదా. ఓకే చూడండి ఎక్కడెక్కడ పెడిసింది ఆయిల్. మన కంటికి కనిపించలేని ఆయిల్ ఏటవుతుందా? మామూలు ఆయిల్ అయిపోయిందా? ఓకే, ఈ స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ హీట్ ఎక్కిన తర్వాత చుట్టూ ఆయిల్ వేసుకుందాం ముందు.
గుడ్లు ఒక నాలుగు గుడ్లు తీసుకుంటానండి. మా ఇంట్లో అయితే నలుగురు ఉన్నాం, నలుగురికి సరిపోవాలి కదా కర్రీ అనేది, అందుకనే నాలుగు గుడ్లు వేసుకుంటాను నేనైతే. దా ఇప్పుడు గుడ్డు చూసారు కదా, గుడ్డు అనేది మనం డైరెక్ట్గా తీసుకోవాలన్నమాట. దీన్ని కలపడం కలపడం ఏం ఉండకూడదండి. ఇది ఒక పక్క ఇంకో గుడ్డు ఉంది. ఉప్పు మనం సరిపోద్దో లేదో చూసుకొని ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు లైట్గా జల్లేసుకోవాలన్నమాట. మళ్ళీ మన కారం ఇది కూడా లైట్గా జల్లేసుకోవాలి. ఇవి రెండు గుడ్లు కదా, మనకు రెండు అట్లు కావాలి ఇవి, అందుకనే సపరేట్ చేసుకోవాలి దేన్ని. ఈ గుడ్డు ఈ అట్టు ఒక పక్క ఎగిరిపోయింది కదా, రెండో పక్క కూడా తిరిగేసుకున్నాం. ఇది కూడా అంతే. ఓకే, మనకి రెండు పక్కలు కూడా అట్టు అయితే ఉడికిపోయిందండి. వీటిని ఒక ప్లేట్ వేసుకుందాం. తీసుకుని ప్లేట్ వేసుకోవాలి. సేమ్ ఇందాక వేసుకున్నట్టే మళ్ళీ రెండు గుడ్లు పగలగొట్టుకుని ఇందులో వేసుకుందామండి. సాల్ట్ సేమ్ మనం ఇందాక చేసుకున్నాం కదండి, సేమ్ అలాగా చేసుకోవాలి. కారం వీటిని కూడా మనం వేసిన రెండు గుడ్లు కదా, రెండు గుడ్లు సపరేట్ చేసుకోవాలి. ఇంకా ఏ గుడ్డు గుడ్డు సపరేట్ చేసుకుంటే అట్టు సరిపోతుంది. ఇది కూడా రెండో పక్క తిరగేసుకుంటాం. జారిపోతుందండి బాబు. ఓకే అండి, మనకి గుడ్లు అయితే రెడీ అయిపోయాయి. చూడండి, అలాగా సింగిల్ గుడ్లు అయితే పట్ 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 పేలిపోతున్నాయి. తేలడం మొదలెట్టే బాగా దడిబిల్లి ఆడించేస్తుంది. ఓకే, మనకి నాకైతే ఈ నాలుగు గుడ్లు చాలండి. ఎక్కువ కావాల్సిన ఎక్కువ వేసుకోండి, మనకి పెనం కూడా చిన్నది కాబట్టి తక్కువ వేద్దాం. ఇప్పుడు అయిపోయింది కదా, కర్రీ రెడీ చేసుకుందాం. ఇప్పుడు సరిపడినంత ఆయిల్. నాకైతే ఈ యొక్క ఏంటంటే రేట్లు
ఆవాలు.
ఈ ఆవాలు అయితే నాకు పడదండి, కానీ కర్రీకి కంపల్సరీగా ఉండాలి, తప్పదు. కొద్దిగా వేసుకుంటున్నాను. అయిపోతుంది. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి.
ఇగోటండి పచ్చిమిర్చి మరి ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలండి మనం. ఈ ప్లేస్లో పేస్ట్ కూడా వేసుకోవచ్చు మనం. ఉల్లిపాయ అనేది మనకి పూర్తిగా ఫ్రై అవ్వాలి.
అమ్మ కళాయిలో పెట్టేస్తున్నారు, కొత్త కళాయిలో నేను ఈసి వండేస్తున్నావు.
కొత్తకాయలే బాగుంటుంది అనేది. నీసు కళ అయినా ఏ కళ అయినా కరిగెత్తే మళ్ళీ మామూలు కళ అయిపోద్ది కదా.
అబ్బో
వండు పెట్టలేదు, పైపు ఇచ్చి ఆ కళాయి వండేస్తున్నావా ఈ కళాయి వండేస్తున్నావా డైలాగ్ కొంత మళ్ళీనే సిగ్గు శరం కజ్జ సేమ్ ఉండాలి.
నువ్వు తోమింది నేను.
సాల్ట్ వేసుకుందండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అట్ట బేగట్ట ఏగుతాయి. కలుపుకుందాం.
ఇంకా దాన్ని అలా రుద్దుతాను అంటాడు మా ఆయన కట్టు ఏగుతాయి.
ఏ రోజు నేను కొత్తగా వంట ట్రై చేస్తున్నాను. అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టింది దేనికంటే అసలు ఏదైనా కొత్తగా ట్రై చేయాలి. కామెంట్ ఎన్ని వస్తున్నాయి, కొత్త ట్రై కొత్తగా ట్రై చేయండి, కొత్తగా ట్రై చేయనేసి మరి చేయాలి కదా.
కొత్తగా ట్రై చేయండి అనలేదు, తినడం తగ్గించండి అంటున్నా.
బాగా వేగాయి. ఇప్పుడు ఏం చేద్దాం అంటే కట్ చేసుకున్న టమాటా ఉంది కదా, ఇది కూడా వేసుకోవాలి ఇప్పుడే. ఇప్పుడు ఇది కూడా బాగా మగ్గించుకోవాలి. మూత పెడతామండి మగ్గితే బాగా.
డబ్బా.
గరం మసాలా వేసుకుందామండి. ధనియాల పొడి అండి, కారం వేసుకుంటున్నాను. కారం వేసాను, కలిపేద్దాం మొత్తం అంతా. కొత్తిమీర వేస్తున్నాను, తగినంత వాటర్ వేసుకుంటున్నాను. అంటే సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి.
అదే మా ఏం చేసిన వంట పొలమన్నది నీ పొలమంట నా వంట
మళ్ళీ మొత్తం కలిపేసుకోవాలి.
నల్లగా వచ్చేసింది అంతే.
సరే ఓకే అండి, మనకి ఆయిల్ బాగా తేలిందండి. ఈ ఆయిల్ తేలినప్పుడు ఇందాక మనం అట్లు రెడీ చేసుకున్నాం కదా, కోడిగుడ్డు అట్లు వేసుకుందాం ఒక్కొక్కటికన్నా. వీటిపై కొత్తిమీర చల్లేసుకుందాం. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకి ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకే, నైస్గా కుక్ అయిపోయింది.
ఇక ఫ్రెండ్స్, ఎగ్గట్టుతో కర్రీ చేసుకున్నాం. చాలా నైస్ ఉందండి, బాగుంది.